ారని చంద్రబాబు నాయుడు గారు చెబుతుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది నిజంగా ఆయన కాగితం పిచ్చుకుని అంతా ఆయన చూసినట్టే ఒక పచ్చి అబద్ధాన్ని చాలా నిజంలాగా మాట్లాడేటువంటి ప్రయత్నం అద్భుతమైన నటన ఒక సినిమా కథను చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు నేను శాసనసభలో జరిగిన తర్వాత ఈ ప్రశ్న ముందు దాన్ని చూశా పవన్ కళ్యాణ్ గారు నిజంగా సినిమా హీరో నటుడు అనుకుంటాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చాలరు చంద్రబాబు నాయుడు గారు ఆయన నటనం కానీ ఆయన జరిగినటువంటి ఆ తీరుని ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఆయనే కళ్ళారా చూసినట్టుగా మన త్రిబులార్ గారిని రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా చిత్రహింసలు చేశారు ఏ విధంగా వారి మీద ఎక్కి తొక్కేటటువంటి ప్రయత్నం చేశారు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు ఇవన్నీ పచ్చి అబద్ధాలని అలాంటి కస్టోడియల్ టార్చర్ జరగలేదని నేను చెప్తున్న మాట కాదు ఆ రోజు ప్రభుత్వం చెప్పిన మాట కాదు ఆ రోజు పోలీసులు చెప్పిన మాట కాదు సుప్రీంకోర్టు సాక్షాత్తు సుప్రీంకోర్టుకు వెళ్ళి రఘురామకృష్ణరాజు గారు నా మీద టార్చర్ జరిగిందంటే నో మేము దాన్ని నమ్మటం లేదంటే పక్కన పెట్టేశారు దాన్ని మళ్ళా తొవి తీసేటటువంటి కార్యక్రమం చేసి ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చారు ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని దానిలో మొద్దాయిగే పెట్టారు దానిలో అనే ఆయన ఒక ఆయన అడిషనల్ ఎస్పీలో ఎవరినో పెడితే ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళాడు బెయిల్ తెచ్చుకున్నాడు అది దీనిలో ఏముందని కూడా సుప్రీంకోర్టు చెప్పింది అలాంటి కేసును మళ్ళా వాళ్ళు తీసుకొచ్చి శాసనసభ సాక్షిగా ఒక కథి జగన్మోహన్ రెడ్డి గారిని దూషించే కార్యక్రమం చేయటం నాకు చాలా విచిత్రం వేసింది చాలా నీచమైనటువంటి కార్యక్రమం లాగా కూడా కనిపించింది అలాగే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడుతూ నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పారు సుమారుగా గంట నలభై నిమిషాలు ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు మీరిచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని మీరు అమలు చేయలేకపోతున్నారు పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏమీ లేదు ఆ రోజు నేను నేను చెప్పాను డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కూటమి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలంటే డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి మీరు బడ్జెట్లో ఎంత పెట్టారండి ఏం లేదు వాగ్దానాలను నెరవేర్చకపోగా పచ్చి అబద్ధాలు చెప్పి మోసం చేసి ఒక చీటలాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవర్తించాడు ఎందుకు ఫోర్ ట్వంటీ ఐపీసీ కింద నీ మీద కేసు పెట్టకూడదు అనేటువంటి పద్ధతుల్లో వివరంగా సాక్ష్యాధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే దానికి శాసనసభలో సమాధానం చెప్పే పని లేదు మాకు నూట అరవై నాలుగు మంది ఉన్నారన్నారు ఇది ఒక్కరిని చెప్పమని సమాధానం దీనికి చంద్రబాబు నాయుడు గారిని చెప్పమనండి పవన్ కళ్యాణ్ గారిని చెప్పనండి లేదా ఆ లోకేష్ బాబుని చెప్పమనండి లేక ఆ ఫైనాన్స్ మంత్రిని చెప్పమండి దానికి సమాధానం మాత్రం చెప్పలేదు దానికి సమాధానం చెప్పలేరు కానీ దాన్ని అన్ని డైవర్ట్ చేసేసి త్రిపుల గారి మీద హింస జరిగింది అని ఒక కథ అల్లేటటువంటి ప్రయత్నం చేశారు విచ్ ఈస్ ఫాల్స్ నేను మనవి చేస్తున్నా ఎస్ త్రిపుల గారు ఎవరు రాజశేఖర రెడ్డి గారికి బాగా తెలుసు మాకు బాగా తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో పోటీ చేయడానికి ముందుకొచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు గెలుపొందారు మా పార్టీకి ఎంపీగా ఉన్నారు మా పార్టీగా ఎంపీగా గెలిచిన తరువాత ఏం చేశాడు ఆయన చంద్రబాబు నాయుడు గారి హ్యాండ్లు లాగా ప్రవర్తన చేశాడు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ చంద్రబాబు నాయుడు గారి డైలాగులు రచ్చబడి ఒక కార్యక్రమాన్ని పెట్టి ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు కాదు ఒక ఛానల్ తీసేసుకున్నట్టుగా రచ్చబండ పెట్టి రోజు ఎల్లో మీడియాలో ఒక గంట సేపు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడమే పనిగా పెట్టుకున్నారు మోస్ట్ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంతా ఉపయోగించారు రెచ్చగొట్టారు రాష్ట్రంలో తగాదాలు పెట్టడానికి ప్రయత్నం చేశారు ఒకసారి వెళ్ళి చూసుకోమని మనకి చేస్తున్నారు ప్రజలందరినీ కూడా ఎక్కడైతే ఒకసారి వెనక్కి వెళ్ళి యూట్యూబ్ చూస్తే మీకు అర్థమైంది మా పార్టీ అని చెప్తాడు మా పార్టీ జగన్మోహన్ రెడ్డి అని చాలా అగ్లీగా మాట్లాడినటువంటి సందర్భాలు ఈ అగ్లీగా మాట్లాడిన కారణం ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఆయన ముఖ్యమంత్రి గారు అంటే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు చాలా సంస్కారవంతుడంట చెత్త భాషను ప్రోత్సహించడంట వ్యక్తిని గౌరవిస్తాడంట అసెంబ్లీకి రావాలంట నువ్వు మాట్లాడిన చెత్త భాష నువ్వు మాట్లాడిన అగ్లీ భాషని నువ్వు మాట్లాడినటువంటి అన్పార్లమెంటరీ విధానాన్ని రత్సమండలో సమర్థించింది ఎవరు మా పార్టీ నువ్వు మా పార్టీ ఉండి మాకు అండవా వేసుకొని మమ్ముల్ని తిట్టి రెచ్చగొట్టి అనేకమైన ఇవాళ మనం చెప్తున్నాం కదా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు మాట్లాడుతున్నారు రోజు మీరు అరెస్ట్ చేస్తున్నారే అంతకన్నా ఫ్రీ లాంగ్వేజ్ రఘురామకృష్ణరాజు గారు వాడారు నేను సందర్భంగా ఈ సందర్భంగా చెప్తే రఘురామకృష్ణదాజు గారిని నేను వ్యక్తిగతంగా అనను కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రఘురామకృష్ణరాజు గారికి ఒకనొక సందర్భంలో టిక్కెట్ లేదు అనుకున్నారు మీకు గుర్తుండి ఉంటుందిగా చంద్రబాబు నాయుడు గారు టిక్కెట్ ఇవ్వడు అనుకున్నారు ఎవరు అనుకున్నప్పుడు ఏం మాట్లాడాడే రఘురామకృష్ణరాజు గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడాడు గుర్తుందా మీకు ప్రజలకు గుర్తుందా చంద్రబాబు గుర్తుందా పవన్ కళ్యాణ్ గారి గుర్తుందా ఏం మాట్లాడు నాకే టిక్కెట్ ఇవ్వలేని వాడు ఇంకా రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు నాకే టిక్కెట్ ఇవ్వలేని వాడు ఇంకా రాష్ట్రానికి ఏం చేస్తాడు అనేటువంటి మాట మాట్లాడుతూ రాబోయే కాలంలో మీ సంగతి తెలుస్తాను అని మీ సంగతి తేల్చే అర్థం ఏంటి నేను ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా నా చేత నువ్వే మాట్లాడించావు ఇవన్నీ బయట తీస్తాను అనేటువంటి మాట మాట్లాడిన మాట వాస్తవమా కదా చెప్పని అడుగుతా ఉన్నా సరే ఆయన సూర్యుడు వీరుడు పరాక్రమంతుడు బాహుబలి అని పోగొట్టుకుంటే పోగొట్టుకోండి మాకేం అభ్యంతరం లేదు ఈ సందులో జగన్మోహన్ రెడ్డి గారిని ఎస్కోబారు సైకో నీచుడు ఇలాంటి మాటలన్నీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు నేను ఇంకోటి కూడా మనవి చేస్తున్నా సరే ఆయనేమి రచ్చబండలో బాగానే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ అనలేదు అని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అందలుచుకున్నారా చెప్పండి ఆయనే అన్నాను నేను మనవి చేస్తున్నా ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నేను వాడు వీడు అని చాలా దూషణ భూషణలు మాట్లాడిన మాట వాస్తవం నన్ను క్షమించండి నేను ఇక నుంచి అలా మాట్లాడను రెడ్డి గారి కుమారుడు అంటే నా గౌరవం జగన్మోహన్ రెడ్డి గారు నాకన్నా వయసులో చిన్నవాడైనా ముఖ్యమంత్రిగా చేశాడు నేను పొరపాటు అయిపోయింది ఆయనే చెప్పాడు దానికి ఏమంటారు నేను మనం చేస్తాను దానికి ఏమంటారండి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించాను నాది తప్పేను అని ఒప్పుకున్నటువంటి ఆ పెద్ద మనిషిని ఇవాళ మళ్ళా ఆ పెద్ద మనిషిని అక్కడ కూర్చోబెడితే కూర్చోబెట్టారు మాకేం అభ్యంతరం లేదు మీకు మెజారిటీ ఉంది కూర్చోబెడుతున్నారు ఏం మాట్లాడతారు మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్కోబారా నేను మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు మీ అంత ఎస్కోబార్ నేను మనవి చేస్తున్నా వంద ఎస్కోబార్లు వెయ్యి మంది చీటర్లు వెయ్యి మంది లక్ష మంది దౌర్భాగ్యులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దోపిడీ దొంగలు అందరినీ కలిపి రుబ్బి పొడుకబెడితే బొమ్మేస్తే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు వస్తారు ప్రజల్ని మోసం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు పదవి కోసం ఏ గడ్డైనా కరిచేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాడు ఈ నాటకం అంతా ఆడిస్తే కూడా చంద్రబాబు నాయుడు గారే మా పార్టీ వాళ్ళని రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమం అటు పార్టీకి లాగేసి నేను చెప్తున్నాడు త్రిపుర గారిని అంట ఊళ్ళో కూడా రానివ్వకుండా చేశామంట ఊళ్ళో కూడా రాని కూడా మేము కారణం అంట ఇవాళ సొంత దొరికింది కదా అని శాసనసభ సాక్షిగా పచ్చి అబద్ధాలు పచ్చి మోసపు మాటలు చెప్తున్నారు చెప్తారు మరి ఏంటంటే శాసనసభకు ఇమ్యూనిటీ ఉంటుంది కోర్టుల గురించి మాట్లాడినాం ఇంకో గురించి మాట్లాడినా ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి మాట్లాడతారు కోర్టులు ఏం చెప్పాయి అయ్యా కస్టోడియల్ లో ఎక్కడా కూడా ఆయన చిత్రహింసలు పెట్టినటువంటి సందర్భం లేదు దీన్ని మేము నమ్ము అని పక్కన పారేస్తే ఇవాళ కాళ్ళు వాయిస్ కొట్టారు గుండెల మీద ఎక్కువచ్చారు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చూసినట్టే చెప్పేటటువంటి ప్రయత్నం చదువుతున్నాడు చక్కగా సినిమా కథలాగా కదిలేటువంటి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇది చాలా దుర్మార్గం అనేది కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో నేను మనవి చేస్తున్నా ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు ఇంకా చాలామంది మాట్లాడారు ఏమండి ఇవాళ జరుగుతున్నాయి ఇంకా కస్టోడియల్ టార్చర్స్ ఇవాళ నేను మనవి చేస్తున్నా సోషల్ మీడియా ఇవాళ సోషల్ మీడియాలో మాట్లాడినటువంటి బూతులు అంటున్నారే తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళు కూడా మాట్లాడిన దాన్ని పక్కన పెడదాం రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన బూతులు కదా చెప్పండి ఒకసారి చూడండి కొట్టి దాని మీద యాక్షన్ తీసుకుంటే తప్ప దాని మీద కేసు పెడితే తప్ప ఆ కేసు పెట్టి తీసుకొస్తే తప్ప కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే తప్ప విత్ ఇన్ ది టైం ఫ్రేమ్ వర్క్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు లోపల వారిని విచారించి కోర్టులో పెట్టామే దాన్ని చాలా గందరగోళం చేశారు సుప్రీం అన్నారు హైకోర్టు అన్నారు మిలిటరీ కోర్టు అన్నారు ఏ కోర్టులోనూ ఆయన కొట్టినట్టుగా రుజువు రుజువు కాల దాన్ని మళ్ళీ వండి మళ్ళీ వార్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలనేటువంటి తాపత్రయం కక్ష తీర్చుకోవాలనే తాపత్రయం ఎంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ఇవాళ ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరం అనేటువంటి విషయం కూడా నేను మనవి చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే ఉంద నేను చూశా దీని గురించి చెప్తున్నాను సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నాడు సోషల్ మీడియాలో ఏమన్నా జరిగితే సహించేది లేదు వాళ్ళు యాక్షన్ తీసుకుంటాం మా మీద మాత్రం యాక్షన్ తీసుకోరు దీని గురించి చూసారా బయట షాపులు ఎవరైనా ప్రారంభిస్తే చేస్తా ఉన్నాడు అన్ని చోట్ల బిల్ షాపులే ఇసుక వెళ్ళి తోకండి రండి అన్నాడు ఎవడు వెళ్తున్నాడు ఎవడు తోపుకుంటున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ మేరకు ఇసగా రేటు ఉందో దానికన్నా ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడి ఇవాళ శాసనసభ స్థానాన్ని కించిపరిచే విధంగా సాయంతి తగ్గించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాం ఆయన ఇంకో మాట మాట్లాడతాడు ప్రజలు ఇచ్చేదంట ప్రతిపక్ష హోదా మేము ఇచ్చేది కాదు ప్రజలు ఇచ్చేది ప్రతిపక్ష హోదా మీరు రండి మీకు ప్రతిపక్షం ఇవ్వం మేము ఇవ్వకపోతే ఇవ్వకపోయావు పదకొండు మంది శాసనసభ్యులు ఉన్న మమ్మల్ని చూసి ఎందుకు ఎంత భయపడుతున్నావు శాసనసభ్యులు మేము లేకపోయినా మా గురించే మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం అన్నం గురించే మాట్లాడుతున్నావు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత భయపడుతున్నావో చాలా క్లియర్గా అర్థమైపోయే పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనకు చెప్తున్నా అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు నన్ను జైల్లో పెట్టారు నన్ను జైల్లో పెట్టినప్పుడు కెమెరాలు పెట్టారు ఆ కెమెరాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఆనందపడ్డాడు నేను అప్పుడు నమ్మలేదు ఇది చూసిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు చెప్పిన తర్వాత నేను నమ్ముతున్నాను అనేటువంటి మాట మాట నేను ఒకటే మనం ఇచ్చేస్తున్నాను చాలా మందికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసింది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది తప్పని మనం ఇచ్చేస్తున్నాం ఈ కేసు రిజిస్టర్ అయింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలోనే ఆ మధ్య కాలంలోనే ఈ డిజైన్ టెక్ అనే ఒక సంస్థ అంటే దట్ మీన్స్ స్కిల్ స్కామ్ స్కిల్ కార్పొరేషన్ దీనిలో మీ డబ్బులు పోయాయి మీ రాష్ట్ర డబ్బులు కాజేశారు సక్ చేశారు అని డైరెక్టర్ జనరల్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ రాష్ట్ర ప్రభుత్వానికి రాసింది అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే రాస్తే కాము ఊరుకున్నాడు తర్వాత సిబిఐకి రాస్తా ఉన్నారు అప్పుడు కేసు రిజిస్టర్ చేసి అక్కడ పడేశారు ఆ కేసు ఆయన దిగిపోయిన తర్వాత విచారణ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తే ఈ డొంకంతా గదిలి చంద్రబాబు నాయుడు గారు లోపలికి వెళ్లాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితి చట్టప్రకారంగా వచ్చింది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కక్షపం వేశాడని ఆయన ఆనందం కోసం వేశాడనేటువంటి పిచ్చి మాటలు ఇవాళ మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను నేను మరొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విషయాలన్నీ పక్కన పెట్టి రఘరామకృష్ణరాజు గారికి మీరు డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు సంతోషం మీ ఇష్టం మీకు అబ్జక్యూటివ్ మెజారిటీ ఉంది విప్పులు ఇచ్చారు ఎప్పుడు నేను చూడ పదిహేను మంది పదహారు మంది విప్పులు నలుగురేమో దానిలో విప్పులు పదవులు సర్దుబాటు ఎవరేమో అనుకుంటారని మీ కూడా మీరు పడతా ఉన్నారు పడండి అసంతృప్తి విపరీతంగా పెరుగుతూ ఉంది ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు నిజమే కదా అని ప్రజలు అనుకునేటువంటి పరిస్థితి దానికి సమాధానం చెప్పండియా బాబు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడేటటువంటి మాటలు మాట్లాడి ఆయన వ్యక్తిత్వ హనాన్ని చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పదకొండు సీట్లు పదకొండు సీట్లు వెనుకే నలభై పర్సెంట్ ఉందనే విషయాన్ని కూడా మీకు తెలుసు అసలు ఈ పదకొండు సీట్లు రావడానికి కారణం ఏంటో కుట్ర ఏంటో మీకు తెలుసు భయపడి ప్రతి క్షణము కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగా ఆయన్ని నేను ఇక్కడికి ఒక సందర్భంలో చెప్పాలి నేను జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా చీకు కాదు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా కన్నీం కాదు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా మహా అద్భుతమైన నటుడు కాదు పవన్ కళ్యాణ్ గారు ఎన్టీ రామారావు గారు జీవించేస్తారు ఆయన అంతే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే మనిషి వ్యక్తిత్వం ఉన్న మనిషి దేనికి బెండుగానేటువంటి మనిషి కన్నింగ్ నేచర్ లేదు ఉన్న మాట ఉన్నట్టుగా అంటాడు ఎదుటివాడు బాధపడతాడేమో మాకు తెలియదు చంద్రబాబు నాయుడు ఎలా కాదు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అద్భుతంగా మాట్లాడి ప్రజలు మెప్పించడానికి ప్రయత్నం చేస్తాడు దీర్ఘకాలంలో అది సాధ్యం కాదు అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిత్యం విమర్శ చేసేటటువంటి కార్యక్రమం ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడి కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేరేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఆ రోజున రఘురామకృష్ణరాజు గారి చేత రత్సవండ పెట్టించి నానాభూతులు తిట్టించినటువంటి వ్యక్తులు కూడా మీరే ఇవాళ సోషల్ మీడియాలో మమ్ముల్ని దూషిస్తున్నారు అని గగ్గోలు పెట్టి సోషల్ మీడియా కార్యకర్తల్ని తీసుకువెళ్ళి చిత్రహింసలు చేసి కస్టోడియా టార్చర్ చేస్తూ ఒకేస్ తర్వాత ఒకేసు ఒక్కేసి తర్వాత కేసు ఇలా ట్రాన్స్ఫర్ చేసి వేధిస్తున్నారే మీరు ఇవాళ మాట్లాడుతున్నారు ఈ మాటలు ఏ మాటలు రఘురామకృష్ణరాజు గారి కేసులో కస్టోడియన్ టార్చర్ లేదు అని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఇవాళ మీరు మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని మా మీద కేసు పెట్టాలని చూశారు నాది అది మా సెల్లో ఉంటుంది మీరు చూడండి ఒకసారి మా సెల్ తీసిన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర చేసి వీళ్ళందరూ కలిసి కృష్ణా బ్యారేజ్ బాధపడాలని చూశారంట బోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు గారు దానిలో బాగులంట కుట్ర చేశారంట చిన్న కేసు పెట్టారు పెద్ద పెద్ద కేసు పెట్టాలని చూశారు అది సింపుల్గా చిన్న కేసు అయింది పోయింది జగన్మోహన్ రెడ్డి గారిని కేసులో పెట్టేటువంటి పరిస్థితి కూడా లేకుండా చేశారు దానికి ఒక పెద్ద అదే పెద్ద సినిమా లాగా తీశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద సినిమా లాగా చేసి దాన్ని ఇవాళ ప్రచారం చేసి ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వాన్ని హననం చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు ఇలాంటివన్నీ కూడా చాలా దురదృష్టమైన మనం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు చాలా భయంకరమైనటువంటి అబద్ధాలడి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలనేటువంటి తరపతి వాళ్ళు పదకొండు సీట్లు ఓడిపోయాం కదా మేము ఎందుకని భయపడుతున్నాం నాకు అర్థం కదా పదకొండు సీట్లు ఓడిపోతే భయపడేందుకు మేము మళ్ళీ కోలుకోలేము అనుకోవచ్చు కదా అట్లా కాదు మీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత బలవంతుడైనటువంటి వ్యక్తి అని జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ఫార్టీ పర్సెంట్ ఉందని ఆ ఫార్టీ పర్సెంట్ని కూడా మీరేమీ చేయలేరని ఇంకా అది దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుందని ఆ పెరిగేటటువంటి క్రమంలో మిమ్మల్ని ప్రజలు తిరస్కరిస్తారని ఇదిగో చూడండి రోజు రండి అప్పుడు బోట్లు వెళ్ళి ప్రకాశం బ్యారేజ్ గోడలకు ప్రకాశం బ్యారేజ్ అప్పుడు ప్రకాశం బ్యారేజ్ নদী কোট <laughs> ఇది తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ లో ఇది ఇలాంటి ప్రచారం చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే భయపడిపోయే పరిస్థితుల్లో సందు దొరికితే జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటటువంటి కార్యక్రమం వ్యక్తిత్వాన్ని అననం చేసేటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప తన నిజమైనటువంటి ఏమైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలను నెరవేర్చలేనిటువంటి పరిస్థితుల్లో డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలను వేధించటం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు దీనివల్ల మీకు ఏ విధమైన ప్రయోజనం లేకపోగా ప్రజా వ్యతిరేకత విపరీతంగా పెరుగుతుందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంకొక విషయాన్ని కూడా మాట్లాడతాను నిన్న మీ సమక్షంలోనే రాజశేఖర్ రెడ్డి అనే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ని పోలీసులకు నేను ఇక్కడే అవుట్ చేశాను మీ అందరి సమక్షంలో నేను హోంమంత్రి గారు మాట్లాడుతుంది అంబటి రాంబాబు మా ఇంట్లో ఉన్నాడు ముద్ద ఆయన సవాల్ చేశాడు మొలి పట్టుకొచ్చారు సవాల్ చేస్తే వేరుగా ఉంటుంది ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నా దగ్గరే ఉన్నాడు చూసుకో ఒకసారి హోంమంత్రి గారు ఒకసారి నువ్వు చూసుకో చూసుకుంటే నీకు అర్థం అవుతుంది వచ్చారు ది సబ్మిటెడ్ ఎఫ్ఐఆర్ నాకు ఎఫ్ఐఆర్ ఇచ్చారు ఎఫ్ఐఆర్ చూశాను తీసుకువెళ్ళారు ఖచ్చితంగా పది ముప్పై నిమిషాలకు తీసుకువెళ్ళారు రేపు పది ముప్పై నిమిషాలకు మీరు హాజరు పెట్టకపోతే మిమ్మల్ని యాక్షన్ తీసుకుంటానని చెప్పాను ఇవాళ పది ముప్పై నిమిషాలకు నూజుబీడు కోర్టులో హాజరుపరిచారు ఆయనకి రిమాండ్ ఇచ్చారు ఇది జరిగిన విషయం దీనికంట నేనేదో సవాల్ చేశానంట ఆ సవాల్కి పోలీసులు వచ్చి విరోచితంగా పట్టుకెళ్లారని ఒక కథ చెబుతుంది హోంమంత్రి గారు నేను చూసి నేను ఆశ్చర్యం వేసాను నీకు ఏం చెప్తున్నారా మా పోలీసులు మీ డిపార్ట్మెంటు జరిగిన విషయాన్ని తెలుసుకో యాజ్ ఎన్ హోమ్ మినిస్టర్ నేను ఛాలెంజ్ ఛాలెంజ్ చేస్తాను అవసరమైనప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చా మీరు అక్కడ ఇక్కడ పట్టుకెళ్ళి కొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు కస్టోడియల్ టార్చర్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇద్దరు ఇప్పటికే చేశారు రవీందర్ని అలాగే మన సుధారాన్ని మీరు చేశారు మా వాడిని కూడా అలా చేయాలని మీరు అనుకుంటున్నారు మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు సరెండర్ చేస్తా అని చెప్పాను వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఎఫ్ఐఆర్ కాయ నాకు ఇచ్చారు తీసుకెళ్ళి వాళ్ళు రేపు ఇవాళ ఇవాళ పదిన్నరకు నూజువిడి కోర్టులో పోటీ ఇచ్చేశారు మా అడ్వకేట్స్ ఆర్గ్యూ చేశారు అయినా కూడా రిమాండ్ ఇచ్చారు దట్స్ లీగల్ ప్రాసెస్ విల్ ఫేస్ ఇన్ ది కోర్ట్ ఇలాంటి పిచ్చి అబద్దాలు మా హోం మంత్రిగా ఉన్నావు నాకు అర్థం కాలేదు మీకు ఏంటి ఇలాంటి అబద్ధాలు చెప్తున్నారా ఎవరు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటెలిజెన్సీ వాళ్ళు సరి చేసుకో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మా సోషల్ మీడియా కార్యకర్తలను మీరు వేధిస్తే భయపడే ప్రశ్న ఉండదని ఖచ్చితంగా వాటన్నిటినీ కూడా ఎదుర్కొంటామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను చంద్రబాబు లాంటి వ్యక్తులు నీచ స్వభావం కలిగిన వ్యక్తులు రాజకీయాల్లో పదవి కోసం ఏ కార్యక్రమానికైనా దిగజారేటటువంటి వ్యక్తి ప్రజలను చీక్ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి మీద మాట్లాడేటటువంటి నైతిక అర్హత లేదు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా వీ హ్యావ్ ఏ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ది సపోర్ట్ ఇన్ ది గ్రౌండ్ లెవెల్ గుర్తుపెట్టుకోండి ఏదో పదకొండు సీట్లు వచ్చినాయి ఆ సీట్లు వచ్చినాయి ఈ సీట్లు వచ్చినాయి అని మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు ఎంతగానో మాట్లాడతారో చూస్తాం తర్వాత ప్రజలే నిర్ణయిస్తారు రాబోయే కాలంలో ఏదో జమిలీ ఎన్నికొస్తుందంటున్నారు లేకపోతే ఇంకొక వస్తుందన్నారు చూస్తాం మేమని కూడా ఈ సందర్భంగా నేను మీ ద్వారా చెప్పదలుచుకున్నాను మరొకసారి చెప్పదలుచుకుంది ఏంటంటే గారిని లేదా రఘురామ కృష్ణరాజు గారిని మీరు పొగదలుచుకుంటే పొగడని తప్ప ఇలా శాసనసభను దుర్వినియోగం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పిచ్చి మాటలు మాట్లాడటం సమంజసం కాదనే విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఓకే